అందరూ వస్తున్నారు.
భవంతి సత్యామిదామి తత్ర.
ఇంటి గడప కట్టారు అంటే ఆ వస్తువు ఈ వస్తువు ఒకటే ఆల్మోస్ట్.
ధర్మాణి ధారయన్నో
పాదయోస్మాద్యో పాద్యో భవత్మజామి
భావాజనః. ఓం హిరణ్యవర్ణాశ్రయః పావకాయాశ అరంగమామభోజస్యక్షయాయ జిన్వథా
జనయథా పుష్కరిణీ పుష్ప పింగళా పద్మమాలిని.
ఆరోగ్య సంపదః శత్రుహాని పరో మోక్షస్థో. పురామృతత్వస్యేషానః
హిరణ్యేనాతిరోహతి.
ఏతావానస్య హిమా
అధ్యాయాగస్య పురుషః మన్యుదేవాసదేవ మన్యురోహ ధావరుణో జాతవేదాః
విషైలతే మానుషీర్యాः పాహినో విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. భూమిర్భూర్భవద్దశ పితॄణాం
స్తోత్రం విష్ణుర్మనః.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చ
స్వస్పద
ఆదిత్యాసో భవంతు నః.
దేవానో అద్యాస్
సర్వస్యాప్తే సర్వస్య యజ్ఞే
సర్వమేవ తేనాప్నోతి సర్వం
జయతి. లక్ష్మీం క్షీరసముద్రరాజ్యాదురశాంతిం ప్రయచ్చ మే.
యా ఫలినీర్యా ఫలా
1.5 year, 1.5 year, 3 months, 6 months.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాస.
ఇటు
మల్లికార్జున.
తీసేసుకోండి వాళ్ళు.
నజీర్, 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 వెనక్కి పెట్టు కొంచెం. మీది అయిపోయిందండి, అయిపోయిన వాళ్ళు వచ్చేయండి ప్లీజ్.
అయిపోయిన వాళ్ళు వచ్చారు.
మీరు రండి కమిషనర్ గారు, మీరు.
ఓకే, ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ రెండు చేసాం.
అనే.
ఇవాళ ఇక్కడ భూమి పూజ చేసి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడ నాకు ఉండాలి ఒకటి అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాను. ఇంతకుముందు ఇక్కడ దీంట్లో ఉన్న అందరికీ చేరువగానే ఉంటున్నాం. అందరూ నా దారిలోనే బాటలోనే అందరూ కూడా ఇక్కడ ప్రజా నాయకులు అయితేనేమి లేకపోతే సరే జూబ్లీహిల్స్ ఇల్లు ఉందంటే అది నాన్నగారు మాకు సొంత నాయన కట్టించి ఇచ్చింది నాకు జూబ్లీహిల్స్ అంటూ ఇల్లు. ఇప్పుడు ఇవాళ నా సొంతంగా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే హిందూపూర్ నా సొంత, నేను సొంతంగా. అది నా ఇక్కడ సొంత, నాకు సొంత ఊరు అంటే ఇప్పుడు హిందూపూరు. అది నా అడ్రస్, కేర్ ఆఫ్ హిందూపూర్ అంతే. చాలా సంతోషంగా ఉందండి అందరికీ. మా కార్యకర్తలు అందరూ కూడా బాగా స్పేషియస్గా ఉండాలి. ఇప్పుడు అంటుంటాం మనం పాత ఇల్లు లాగా, నా ఇల్లు కాదు ఇది, ఇది మా నాయకులు అయితేనేమో మా కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి బాగా స్పేషియస్గా ఉండటం కోసమని వాళ్ళందరూ అభ్యర్థన మేరకు ఇవాళ ఇక్కడ ఇల్లు కట్టడం. అలాగే నాకు కట్టాలని ఉండింది, ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసనో నాకే తెలియదు. నేనేమో పుట్టింది చెన్నైలో, నేనంతా పెరిగింది హైదరాబాద్. హిందూపురం నియోజకవర్గం సేవలు అందించడానికి ఆయన 3 సార్లు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఇక్కడి నుంచి ఎన్నికయ్యే అలాగే సేవ చేసే భాగ్యం. అలా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇప్పుడు ఇవాళ చూస్తే వాళ్ళ ప్రపంచంలోనే 1వ స్థానంలో ఉంది క్యాన్సర్ వ్యాధి. ఇక్కడ ఇల్లు కట్టడం అలాగే నాకు కట్టాలని ఉండింది, ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసనో నాకే తెలియదు. నేనేమో పుట్టింది చెన్నైలో, నేనంతా పెరిగింది హైదరాబాద్లో. ఇప్పుడేమో అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఇవాళ విడిపోయిన, అంటే రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాను. ఇక్కడ సొంత ఇంటికి భూమి పూజ చేయడం జరిగింది.
సార్, హిందూపురాన్ని R&B డివిజన్గా చేశారు కదా
హిందూపురాన్ని ఆర్అండ్బి డివిజన్ మన సీఎం గారిని అడగడం జరిగింది. అడిగిన వెంటనే స్పందించి ఆయన వాళ్ళ ఆర్డర్స్ కూడా వచ్చేసింది.
సార్? సార్.
ఆర్అండ్బి డివిజన్గా నిన్న జియో వచ్చిందండి. ఓకే.